మన పొన్నూరు బ్లడ్ వెల్ఫేర్ అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో గుంటూరు జిల్లా పొన్నూరు పట్టణంలోని ఇరవై నాలుగో వార్డు ఏనా సంఘం దగ్గర అన్నదాన కార్యక్రమం చేయటం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి సంబంధించి రాఘవేంద్ర హాస్పిటల్ డాక్టర్ రాఘవేంద్రరావు గారి నూతన గృహప్రవేశం కార్యక్రమంలో వంద మందికి సరిపోను ఫుడ్డు అలానే కూరలు మిగలటంతో రాంబాబు మెస్ ప్రొపరేటర్ గణేష్ అన్నకి డాక్టర్ గారు ఫోన్ చేయడం జరిగింది. రాంబాబు మెస్ ప్రొపరేటర్ గణేష్ అన్న వెంటనే మన సంస్థని ఫోన్ చేయటం జరిగింది. అధ్యక్షులు ఉమాశంకర్ టీం సభ్యులతో కలిసి ఈ అన్నదాన కార్యక్రమానికి చేయుటకు ఇరవై నాలుగో వార్డు యానా సంఘం దగ్గరికి వచ్చి నిరుపేదలకు ఆ అన్నం వేస్ట్ అవ్వకుండా అన్నదానం చేయటం జరిగింది. డాక్టర్ గారు ఆలోచించినట్టే ప్రతి ఒక్కరూ కూడా అన్నాన్ని వేస్ట్ చేయకుండా మా సంస్థకు ఫోన్ చేసి ఎవరైనా సరే మీ మీ ఫంక్షన్లో భోజనం మిగిలింది అని ఫోన్ చేస్తే వెంటనే మీ వద్దకు మేము వచ్చి ఆ భోజనాన్ని తీసుకొని ఎవరైతే పేదవారు ఉంటారో వారి దగ్గరికి వెళ్ళి ఆ భోజనాన్ని వారికి అందించడం జరుగుతుంది. వృధాగా ఎవరూ కూడా మట్టిపాలు నీళ్ళ పాలు కాకుండా అన్నాన్ని వేస్ట్ చేయకుండా మమ్మల్ని సంప్రదించండి. ఆకలితో ఎవరు ఉన్నారో చూసి వారికి అందిస్తాము. ఈ కార్యక్రమానికి సహకరించిన రాఘవేంద్రరావు డాక్టర్ గారికి, అలానే టయానికి మాకు ఫోన్ చేసి అందించిన గణేష్ అన్నకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాము. అందరికన్నా ముఖ్యంగా మా టీం సభ్యులు ఎంత పనిలో ఉన్నా సర్వీస్ చేయాలి అంటే ముందుకు వస్తున్న ట్రెజరీ చిలకపాటి సింహాద్రికి, అలానే ఈసీ నెంబర్ పోలిశెట్టి విజయ్ అన్నకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేస్తున్నాను. ప్రతి ఒక్కరూ కూడా అన్నాన్ని వృధా చేయకుండా ఆకలితో ఉన్నవారికి ఇస్తారని భావిస్తున్నాము. అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి అలాంటి అన్నాన్ని ఎవరూ కూడా వృధా చేయొద్దు. ఎవరైనా మీ ఫంక్షన్లో అన్నం మిగిలిపోతే మా సంస్థకు కాల్ చేయండి. ManaPonnur blood welfare association, Tirumalasetty Umashankar, cell number eight triple three zero eight nine seven double two. మీరు ఫోన్ చేసిన వెంటనే మీ వద్దకు వచ్చి ఆ భోజనాన్ని పేదవారికి అందించే బాధ్యత మాది.